హైదరాబాద్లోని నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలో నాచారం సరస్వతి నగర్ కాలనీకి చెందిన పులివర్తి సంగీత్ రావు కుమార్తె 29 సంవత్సరాల దీప్తి ఐఐసీటీలో పీహెచ్‌డీ చేస్తోంది. వీరి ఇంటి ఎదురుగుండా ఉండే కానిస్టేబుల్ అనిల్ తన భార్యకు ఐఐసీటీలో ఉద్యోగం ఇప్పిస్తానని సంగీత్ రావు 2022లో 15 లక్షలు తీసుకొని మోసం చేశాడని నాచారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. దీంతో అనిల్కి 8 లక్షలు తిరిగి ఇచ్చినట్లు దీప్తి కుటుంబ సభ్యులు తెలిపినప్పటికీ డబ్బుల కోసం తన కూతురు దీప్తిని పోలీస్ స్టేషన్కు పిలిపించి తప్పుడు కేసులు పెట్టారని సంగీతరావు ఆరోపణ. కేసు విత్డ్రా చేసుకోవాలంటే 35 లక్షలు ఇవ్వాలని అనిల్ మామయ్య సోమయ్య, భార్య అనిత, అనిత సోదరుడు సైదులు దీప్తిని డిమాండ్. ఈ వ్యవహారంతో తనకు సంబంధం లేదని, డబ్బు తన తండ్రి తీసుకున్నాడని, ఆయన తమతో చాలా ఏళ్ల నుంచి కలిసి ఉండడం లేదని సమాధానం చెప్పింది. అయినా ఆమె ఎంత చెప్పినా వినకుండా కేసులు పెట్టి పలుమార్లు పోలీస్ స్టేషన్కు పిలిచి బెదిరించిన అనిల్. దీంతో మనోవేదనకు గురై ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న దీప్తి. తాను ఇంత కఠిన నిర్ణయం తీసుకోవటానికి పోలీసుల వేధింపులే కారణమని ఆరోపిస్తూ మొబైల్లో వీడియో రికార్డ్ చేసుకుని ఆత్మహత్య చేసుకున్న దీప్తి.
పిల్ల అనితకి, తిప్పల అనితకి, బిల్లా అనేది తిప్పల సోమయ్యకి శిక్ష పడాలి. వాళ్ళే నాకు ఈ పరిస్థితి రావడానికి వారి కారణం, నా చావు కూడా వాళ్ళే కారణం. వాళ్ళు నా పైన చేసిన ఫేక్ ఎఫ్ఐఆర్, వాళ్ళు నా పైన చేసిన ఫేక్ సివిల్ కేసు అంతా అబద్ధం. మా ఫాదర్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్న మాట నిజం, కానీ మాకు తన గురించి ఏం తెలియదు. నా ఫోన్లో ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది, నా దగ్గర ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది. కానీ నాకు ఎవరు న్యాయం చేయరు. ఏం చేయకపోయినా కానీ నన్ను డబ్బులు కట్టమని.